Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానం: మీకు నీతి సూర్యుడు ఉదయించును. మలాకి గ్రంథము 4వ అధ్యాయము 2వ వచనము. నా నామమును భయపడువారైన మీకు నీతి సూర్యుడు తన రెక్కలలో ఆరోగ్యముతో ఉదయించును. నీతి సూర్యుడు అంటే ఎవరు? యేసుక్రీస్తు లోకానికి ఆత్మీయ వెలుగుగా, నీతికి మూలముగా వస్తారని అర్థం. ఆయన రెక్కలలో స్వస్థత ఉండును. యేసు ద్వారా ఆత్మీయ స్వస్థత, పాప క్షమాపణ, మనస్సుకు శాంతి ఉంటుంది. నా నామమును భయపడువారైన మీ కొరకు అంటే దేవుని గౌరవించేవారు, ఆయన చిత్త ప్రకారం నడుచుకునేవారు, వారి కోసమే ఈ యొక్క ఆశీర్వాదము. నీతి సూర్యుడు ఉదయించును అంటే దేవుడు తన ప్రజలను రక్షణ, వెలుగు, నీతి, స్వస్థత ఇవ్వడానికి యేసుక్రీస్తును లోకానికి పంపుతానని చెప్పేదే ఈ ప్రవచనం యొక్క అర్థము. నేనే లోకమునకు వెలుగును. ఈ యొక్క వాక్యము యోహాను సువార్త 8వ అధ్యాయము 12వ వచనములో కనపడుతుంది. మన నీతిని బట్టి ఆయన నీతి సూర్యునిలా ఉదయించి మనలను చీకటిలో నుండి వెలుగులోనికి నడిపిస్తాను అని ఈ వాగ్దానం ద్వారా మనకు తెలియజేస్తున్నాడు. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, నీ పరిశుద్ధ నామానికి వందనాలు. ప్రభు, నీ వాక్యంలో సెలవిచ్చినట్లుగా నీ నామమందు భయభక్తులు గలవారికి నీతి సూర్యుడు ఉదయించును, ఆయన రెక్కల ఆరోగ్యము కలుగుచేయును అని మేము నమ్ముచున్నాము. మా జీవితాలలో ఉన్న చీకటిని తొలగించి నీ నీతి కాంతిని ప్రసరింపచేయండి. ఏదైనా అనారోగ్యంలో, బాధ లేదా నిరాశలో మేము ఉన్నట్లయితే నీ రెక్కల నీడలో మాకు సంపూర్ణ స్వస్థతను, నెమ్మదిని దయచేయండి. నీతి సూర్యుడైన యేసుక్రీస్తు ద్వారా మా ప్రార్థన అంగీకరించమని వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.